अम्मानि प्रेम कन्न मिन्नेदि जगतिलो तल्लीनि करुणकन्न घन तले दुहवनिलो अम्मानि प्रेम कन्न मिन्नदि जगतिलो तल्लीनि करुणकन्न घन तले दुहवनिलो अम्मा నవమాసాలు మోసి నవనాడులు కూడదీసి నరకయాతనంతటిని ప్రసవానికి భరించి నందనముగ పసిబిడ్డను ఒడిలోనికి చేరదీసి నగము వంటి నగవులతో ప్రేమ పంచదవు పంచెదవు అమ్మాని ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లిని కరుణ కన్న ఘనతలేదు అవనిలో అమ్మా చిన్నారి చిట్టి వెళ్ళ స్పర్శలోన మురిసిపోయి పొన్నారి బుజ్జి పదము ముద్దాడి ముగ్ధవయ్యి మురిపెముగా పసి పాప కనుల కాంతి వృదిన నిలిపి ముదార హుకున్న అమృతాను మూర్తివమ్మ అమ్మా నీ ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లిని కరుణ కన్న ఘనతలేదు హనిలో అమ్మా బుడి బుడి అడుగులతో చిట్టి నడకలతో నిన్ను చేరవచ్చేటి బుజ్జాయిని ఎత్తుకుని ఆనందమూర్తివై మమతానురత్తివై ఆత్మీయత పెనవేసిన అనురాగవల్లివమ్మ అమ్మా నీ ప్రేమ మిన్న ఏది జగతిలో తల్లి నీ కరుణ కన్న ఘనత లేదు అవనిలో అమ్మా తడబడు అడుగులకు ఒదిగియుండు నడత నేర్పి తను అంతా సత్తు చేర్చి శ్రమశక్తిగా నీవు నిలిచి తాపసిగా తపన తల్లి మా వందనము అమ్మాని ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో తల్లిని కరుణ కన్న ఘన అవనిలో దువనిలో అమ్మాని ప్రేమ కన్న మిన్న ఏది జగతిలో నీ కరుణ కన్న లేదు అవనిలో అమ్మా 阿妈。Um, uh